సందర్భం లోపల ఇవి ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేరువైతున్న శుభ సందర్భం లోపల ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భం లోపల ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు గ్రామ గ్రామాన కార్యక్రమాలు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించి ఖచ్చితంగా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామండి. ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి చేరువైనాయి. దాదాపుగా ఒక్కొక్క గ్యారంటీ అమలు చేసుకుంటా వస్తుంది ప్రభుత్వం. అవన్నీ ఎంతవరకు చేరువైనాయి, ఎవరికి ఏ అనుమానాలున్నా వాటిని నివృత్తి చేయడానికి కళారూపం లోపల కళాకారులు, సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజలు ఎక్కడున్నా కానీ గ్రామ పంచాయతీ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇందులోపల
ఇప్పుడు అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెరాల రండి.
అన్నలార రండి, అదిగదిగో
అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఇందిరమ్మ రాజ్యంలో ఇగురమైన పాలనతో మరువలేని మమతలను మన గడపలో నిలిపింది. అదిగదిగో అదిగదిగో
అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఆర్టీసీలో ఆధారు కార్డుతోనే రాష్ట్రమంతా తిరిగేలా పథకం తెచ్చే,
రాష్ట్రమంతా తిరిగేలా పథకం తెచ్చే, రాష్ట్రమంతా తిరిగేలా పథకం తెచ్చే.
ఆరిపోయే దీపంతో చిన్న చీకటి అలిగిన గుడిసె గుండెలోన కొత్త వెలుగులు చిమ్మే,
గుడిసె గుండెలోన కొత్త వెలుగులు చిమ్మే, గుడిసె గుండెలోన కొత్త వెలుగులు చిమ్మే.
కడుపేదల బతుకు మార్చి కొత్త చరితకు నాందిగా నిలిచి గెలిచను చూడు అమ్మలాంటి సర్కారు. అదిగదిగో అదిగదిగో
అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
సన్నవడ్లతో రైతులు సిన్నపోవుడే వద్దని క్వింటాలుకు ఐదు వందల బోనస్ ఇచ్చెనమ్మా.
క్వింటాలుకు ఐదు వందల బోనసిచ్చెనమ్మా, క్వింటాలుకు ఐదు వందల బోనసిచ్చెనమ్మా.
పల్లెల తలరాతల్ని కొంతైనా మార్చాలని వడ్డీ లేని రుణములు లక్షనిచ్చెనమ్మా.
వడ్డీ లేని రుణములు లక్షనిచ్చెనమ్మా, వడ్డీ లేని రుణములు లక్షనిచ్చెనమ్మా.
ఉపాధి మార్గాలతో సిపాయిలా బతకాలని అన్ని వర్గాల కొరకు ఆలోచన చేస్తుంది.
అదిగదిగో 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 పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఉపాధి వేటాలోన బలి అయి బతుకంతా బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా.
బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా, బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా.
గల్పు బాటలో మట్టి మోసపోయి ఆసరకై ఎదురు చూసే పేదోళ్లకు పెన్నిదాయనమ్మా.
ఎదురు చూసే పేదోళ్లకు పెన్ని రాయనమ్మా, ఎదురు చూసే పేదోళ్లకు పెన్ని రాయనమ్మా.
ఐదు లక్షలే ఇచ్చి ఆదుకొనక ముందు నిలిచి అమ్మలాంటి ఆత్మీయత చేయుత అందించింది. అదిగదిగో అదిగదిగో అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే అన్నలారరండి.
కాబట్టి ప్రభుత్వం పథకాలు తీసుకొచ్చింది. ఆరు గ్యారెంటీలు పల్లెలకు ఎంతవరకు చేరువైనాయి అనే విషయం మీద కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఒక ఏడాది పాలన లోపల ఆరు గ్యారెంటీలు దాదాపుగా ప్రతి పల్లెకు చేరువైనాయి. ఉచిత బస్సు తోటి మహిళలంతా ఇక్కడ నుంచి రాష్ట్రమంతటా ప్రయాణించేందుకు వీలుగా ఒక ఆధార్ కార్డు చూపిస్తే ఏ ఖర్చు లేకుండా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించింది ప్రభుత్వం. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే దాదాపుగా ప్రతి ఇంటికి కరెంటు బిల్లు లేకుండా ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. రెండు వందల యూనిట్లు అంటే దాదాపుగా మనం మోటార్లు కానీ, మనం కూలర్లు కానీ, గ్రైండర్లు కానీ, ఫ్యాన్లు కానీ, ట్యూబ్లైట్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. పల్లె నుంచి పట్టణాల వరకు అందరి కోసం ఆలోచించి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. అలాగే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తుంది. చాలా మందికి అనుమానాలు ప్రతి పల్లెకి పోతే మాకు ఆరు గ్యారెంటీలు అప్లై చేసుకున్నాం, రాలేవు రాలేవు అని మాట్లాడుతున్నాం. ఆరు గ్యారెంటీలు రావాలంటే వాస్తవంగా వాళ్ళు అడిగిన వివరాలు మనం కరెక్ట్ ఇచ్చినామా లేదా అనే విషయం కూడా మనం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. వాళ్ళు కరెంటు బిల్ అడగాలి, అడిగినప్పుడు కరెంటు బిల్ ఖచ్చితంగా జిరాక్స్ పెట్టినామా లేదా, ఆధార్ కార్డు పెట్టినామా లేదా. ఇంకొకటి సిలిండర్ ఐదు వందల రూపాయలకు రావాలంటే ఖచ్చితంగా కేవైసీ చేయించాలి. కేవైసీ అంటే ఏంటిదని అడుగుతున్నాను. కేవైసీ అంటే మనకు సిలిండర్ కనెక్షన్ ఎక్కడైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ పోయి మన ఆధార్ కార్డు జిరాక్స్, మన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఒక ఫోటో ఇచ్చి వాళ్ళు ఇచ్చిన వివరాలు నిలిపి సంతకం చేసి వచ్చినట్లయితే కేవైసీ జరిగి మనకు ఐదు వందల రూపాయలకే ఖచ్చితంగా సిలిండర్ వస్తుంది. ఉచిత కరెంట్ రావాలంటే మనం మనం అదేంది మనకు మనం ఫస్ట్ అప్లై చేసుకున్నప్పుడు ఆరు గ్యారెంటీల ఫామ్ నింపినప్పుడు వాళ్ళు అడిగిన వివరాలు కరెక్ట్ ఇచ్చినమా లేదా అనే విషయం కూడా ఒకసారి మనం నెమరేసుకున్నట్లయితే, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి మరి మాకు ఇట్లా వస్తలేదనే విషయం తెలుసుకున్నట్లయితే ఎందుకు వస్తలేదని వాళ్ళు ఖచ్చితంగా సవివరంగా వివరాలన్నీ చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే రైతన్నలకు రుణమాఫీ చేస్తానని చెప్పిండ్రు. దాదాపుగా చాలా మంది రైతులకు రుణమాఫీ అయింది లక్ష రూపాయల వరకు. కాని వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. విడతల వారీగా చేస్తున్నారు అన్న, విడతల వారీగా చేస్తున్నారు. ఒక్కో విడత ఒక్కో విడతగా చేస్తున్నారు. మొన్ననే మూడు రోజుల కింద ముప్పై కోట్ల రూపాయలు మన జిల్లాకు వచ్చినాయి. అవి విడతల వారీగా రుణమాఫీ అవుతాయి. అయ్యో రుణమాఫీ అయితలేదు మాది ఎందుకని చెప్పి చింతించాల్సిన అవసరం లేదు, గాబరా పడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి మాట ఇచ్చిన మాట ప్రకారం లక్ష రూపాయలకు రుణమాఫీ చేస్తున్నది. లక్ష ఒక్క రూపాయి ఉన్న రుణమాఫీ కాదు, లక్ష రూపాయలు ఉంటేనే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తాను ప్రభుత్వం చెప్పింది. రెండు లక్షల వరకు ఎట్లయితుంది అంటే మనం తీసుకున్నప్పటి నుంచి రుణం ఇప్పటి వరకు వడ్డీ మనం బ్యాంకు వాళ్ళ కట్టినట్లయితే, రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న వడ్డీ ఏదైతే అది కట్టినట్లయితే రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. రుణమాఫీ కాలేదంటే బ్యాంక్ అధికారులను కలవాలి, ఎందుకు కాలేదు అనే విషయం వాళ్ళకు కూలంకషంగా చెప్తారు. దాని మీద అయ్యో మాకు కాలేదు ఎట్లా ఏంది అని చెప్పి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. మనము ఎంత తీసుకున్నాం రుణం, రెండు లక్షలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది, లక్షలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది. రెండు లక్షల యాభై వేలు తీసుకుంటే మాకు కాలేదంటే మనం ఏం చేయలేము దాన్ని. అట్లా అంటే ఏదైనా కానీ కూలంకషంగా అధికారులు చెప్తున్నారు, అవన్నీ చెప్తున్నారు. ఇవన్నిటికీ ఇంకొకటి ఏంటంటే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పల్లెల లోపల వాళ్ళందరి కోసం లిస్టు తయారు చేస్తున్నారు. పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను మాట ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రభుత్వం కట్టిస్తుంది. ఇవన్నీ కావడానికి ఖచ్చితంగా కొంచెం సమయం పడుతుంది. ఏదైనా కానీ మనకు మనం అంటే ప్రభుత్వం చెప్పింది ఏంది, ఆరు గ్యారెంటీలు అనేది ఆరు గ్యారెంటీల అమలు కోసం అడుగులు వేస్తుంది. చాలా చోట్ల కొంత చోట్ల కాలేదంటే దానికి కారణాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం కూడా సన్న వడ్లు ఏవైతే వేసుకున్నారో వాళ్ళకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తాను. ఇవన్నీ మరి వస్తలేవు కదా, మరి ఎట్లా ఏంది అంటే ప్రభుత్వం ఆలోచించి సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కులగణన సర్వే చేపట్టింది మొన్నటిదాకా. ఆ సర్వే లోపల అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా వస్తుందా, లబ్ధి వస్తుందా, మనకు రిజర్వేషన్ ఉందా, మనకు ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, భూమి ఉందా, భూమి ఎంత ఉంది అనే విషయాలు కూడా అడుగుతున్నారు. అవన్నీ చెప్తే ప్రభుత్వం నుంచి మనకి ఏం రావాలో లబ్ధి అది ఖచ్చితంగా చేకూరుతుంది, మన అందరికీ వస్తుంది. అది అధికారులు వచ్చినప్పుడు మనకు భూమి ఉన్నా కానీ లేదని రాయిస్తే రైతు భరోసా రాదు, రుణమాఫీ రాదు. రైతు భరోసా మీద కూడా చాలా మంది రైతన్నలకు కొంచెం బాధ ఉంది. ఏంటంటే మాకు ఇప్పటివరకు రైతు భరోసా వల్లే ఏంది అని చెప్పి ప్రభుత్వం ఆలోచించి సంక్రాంతి వరకు రైతన్నల అకౌంట్ లోపల రైతు భరోసా ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తాను మాట ఇచ్చింది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పదిహేను వేల రూపాయలు పడతాయి. ఎందుకు లేట్ అయిందని కూడా మీకు మీరు అడగచ్చు నన్ను. ఎందుకు లేట్ అయిందంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ప్రాంతాలు ఉన్నా సాగుకు అనువుగా లేని భూములకు మాత్రం రైతు భరోసా రాదు. ఇక నుంచి రైతు సాగు చేసే భూమికి మాత్రమే ఖచ్చితంగా వస్తుంది. ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తాను మాట ఇచ్చి సంక్రాంతి వరకు ప్రతి రైతు అకౌంట్లో ఉంటాయని చెప్పి మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలన్నీ ప్రజల లోపల ఉన్న అనుమానాలను నివృత్తి చేయడానికి పాట రూపం లోపల మాట రూపం లోపల జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మన గ్రామానికి వచ్చింది వచ్చినాం కాబట్టి దీనికి మీరు అందరూ సహకరించాలి. నాయకులు కానీ, అధికారులు కానీ, అనధికారులు కానీ, రైతన్నలు కానీ, తల్లులు కానీ ప్రతి ఒక్కరు సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమం లోపల ఇప్పుడు మా మిత్రుడు సురేష్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా,
మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా.
యువజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసెరా,
గుండెల బాధే తీర్చివేసెరా, గుండెల బాధే తీర్చివేసెరా.
చేయు తెచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా,
బంధమోలే తోడు నిలిచెరా, బంధమోలే తోడు నిలిచెరా.
మచ్చలేని పాలనతో
బతుకులనే మార్చివేసెరా,
స్వచ్ఛమైన లాలనతో,
దోషలనే తీర్చివేసెరా,
మచ్చలేని పాలనతో
బతుకులనే మార్చివేసెరా,
స్వచ్ఛమైన లాలనతో
దోషలనే తీర్చివేసెరా.
పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
అభయాస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చెరా,
ఆరు గ్యారంటీలు తెచ్చరా, ఆరు గ్యారంటీలు తెచ్చరా.
అరువులైన పేదల కోసం పథకాలన్నీ పంచి పెట్టెరా,
పథకాలన్నీ పంచి పెట్టెరా, పథకాలన్నీ పంచి పెట్టెరా.
పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చెరా,
పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే మార్పు తెచ్చరా.
ఇందిరమ్మ రాజ్యంలో రైతు గుటకపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా. రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీనే చేయగలిగెరా. రావణ కష్టం ఉండద్దంటూ రైతు భరోసా ముందుకొచ్చెరా. రైతు భరోసాతో ముందుకొచ్చెరా, రైతు భరోసాతో ముందుకొచ్చెరా. ఎకరానికి పదిహేను వేలనే రెండు లక్షల రుణమాఫీ, ఎకరాకు పదిహేను వేలనే రెండు లక్షల రుణమాఫీ.
కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం ఆలోచించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి గల్పాట బట్టి తల్లిదండ్రులకు భార్య బిడ్డలకు దూరం ఉండి వాళ్ళు ఎవరైతే అక్కడ పని లేక పని దొరకక కల్లి వెళ్ళి జైలు జీవితం గడిపి ఇక్కడికి వచ్చి అప్పుల పాలైన కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్లకు ప్రభుత్వం ఆలోచించి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తానని ప్రకటించింది. ఇవన్నీ ప్రజల కోసం ఆలోచించి ప్రజల కోసం నిర్ణయాలు తీసుకుని కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇది ప్రజాపాలన, ప్రజలందరికీ చేరువైన పాలన, ప్రజల వద్దకు వచ్చిన పాలన. కాబట్టి ఒక ఏడాది కాలం లోపలే ఇన్ని పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకా ముందు ముందు కూడా అనేక పథకాలు తీసుకొచ్చి ప్రజలకు, పేద ప్రజల జీవితాల లోపల వెలుగులు నింపుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం లోపల పాలు పంచుకున్న మన పంచాయత్ సెక్రటరీ గారికి, మాజీ సర్పంచ్ గారికి మరియు రైతన్నలకు, అన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్న ఈ కార్యక్రమం ఉద్దేశించి పంచాయత్ సెక్రటరీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చి ప్రజల్లో ఆరు గ్యారంటీల గురించి అవగాహన కల్పించినటువంటి ఈ కళా బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముగిస్తున్నాను వాళ్ళే ముగిస్తున్నామని రాలేదు.
సరిపోతుంది, ముగించిన.